అందరికీ నమస్తే. నా పేరు రామ్ టెంకి శ్రీనివాస్. 2023 ఎన్నికలలో బెల్లంపల్లి నియోజకవర్గం నుండి Republican Party of India party నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిన క్రమంలో ఏదైతే బెల్లంపల్లిలోని 7 మండలాలలో ఉన్నటువంటి అనేకమైన సమస్యలపైన వివిధ మండలాలను సందర్శించినప్పుడు నాకు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు, యువకులు తెలిపిన కొన్ని సమస్యల మీద నేను అప్పుడు మేనిఫెస్టో ఓన్గా రిలీజ్ చేయడం జరిగింది. అయితే అందులో భాగంగా ప్రధానంగా బెల్లంపల్లి నియోజకవర్గ కేంద్రంలో ఏదైతే మరి అనారోగ్యానికి పాలైతే ఆసుపత్రి అనేది మెరుగైన విద్య, వైద్యం అందుబాటులో లేదు అనేటువంటి విషయం ప్రధానంగా నా దృష్టికి వచ్చింది. ఎందుకు ఈ దృష్టిపైన నేను మాట్లాడుతున్నాను అంటే, బెల్లంపల్లిలో అనేక హామీలు ఇచ్చింది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. కానీ వారికి కేవలం పదవుల కోసమో లేకపోతే ఇంకా కేసీఆర్ టికెట్ ఇచ్చిండు అనేటువంటి ఉద్దేశమో లేకుంటే కాంగ్రెస్ టికెట్ ఇచ్చిండు అనే ఉద్దేశంతోనే ప్రజలు గెలిపించుకుంటున్నారు. కానీ వారి మండలాలకు, స్థానికంగా ఉన్నటువంటి కొన్ని గ్రామాలకు ప్రత్యేకమైనటువంటి మౌలిక సదుపాయాలు ఏమి కావాలి అని ఇప్పటి వరకు కూడా ఒక్క లీడర్ కూడా ఆలోచించట్లేదు. గొర్రెల మంద ఎట్లయితే ముందుకెళ్తుందో గుంపులో గోవిందం లాగా సర్పంచ్లు, వార్డు సభ్యులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మీద కౌన్సిలర్లు, ఇట్లా మున్సిపల్ చైర్మన్లు ఇట్లా కావడమే కానీ ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి వాటిని ఎట్లా మనం ఆ వనరులని క్రియేట్ చేయాలి, ఎట్లా మనము వీటిని అమలు చేయాలి, ఏదైతే మనకు ఓటేసినటువంటి ప్రజలకు ఈ 5 సంవత్సరాలలో మనం ఎలాంటి సేవ చేస్తున్నాం అనేటువంటి కనీసం జ్ఞానం కూడా ఆలోచించినటువంటి అవగాహన లేనటువంటి ప్రజలు పదవుల కోసమే పాకులాడుతూ పార్టీల పేరుతోటో లేక ఇంకేదో రకంగా గద్దెనెక్కేటువంటి సందర్భమే కానీ బెల్లంపల్లి నియోజకవర్గాన్ని ప్రధానంగా పట్టించుకున్న పాపాన పోలేదు. ఏదైతే గతంలో నేను చాలా సందర్భాలలో ఫేస్ చేసిన సమస్య కావచ్చు, అక్కడ ప్రజలు చెప్తున్నటువంటి సమస్య, ఏదైనా రాత్రి 8 గంటల వరకు చాలా గ్రామాలకు అసలు బస్సు ఫెసిలిటీ కానీ కనీసం ప్రైవేటు ఆటో ఫెసిలిటీ కూడా లేనటువంటి పరిస్థితి. ఇప్పుడు కొంత ఈ 2025లో కొంత ద్విచక్ర వాహనాలు, బండ్లు రావడం ద్వారా కొంచెం సేఫ్ అయింది. రాత్రిపూట ఎవరికొకరికి ఫోన్ చేస్తే వచ్చి బెల్లంపల్లి వరకు లేకుంటే ఏదైతే మండలాలు ఉన్నాయో ఆ మండల కేంద్రాలకు వెళ్ళేటువంటి దారిలో వచ్చి రిసీవ్ చేసుకుంటున్నారు, కొంత మెరుగైంది. కానీ ఇంకా పూర్తిగా మార్పు రావాల్సిన అవసరం ఉంది. మరి 2023 అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వమే కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ప్రస్తుతం ఎమ్మెల్యే గడ్డం వినోద్ కొన్ని ప్రైవేట్ హామీలు ఇచ్చారు, కొన్ని ప్రభుత్వ హామీలు ఇవ్వడం జరిగింది. ఏదైతే గతంలో పనిచేసినటువంటి చిన్నయ్య బాగా పనిచేయలేదు అని చెప్పేసి మరి అక్కడ కొంతమంది యువకులు నాలాంటి వాళ్ళు నిలబడ్డా కూడా ప్రజలు పెద్దగా పట్టించుకోలేదు, ఓటేయలేదు. ప్రధాన పార్టీల వైపే వాళ్ళ ఓటేసిండ్రు. ప్రస్తుతానికైతే 2023 ఎన్నికలలో గడ్డం వినోద్ గారు మాజీ మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని ఎమ్మెల్యేగా చేసిండ్రు. ఆ ఎమ్మెల్యేగా చేసిన తర్వాత బెల్లంపల్లికి ఏమన్నా అయిందా అంటే తను ఇచ్చిన హామీలు నీళ్ళలో ముదలెక్కని అయిపోయినాయి, కానీ ఒక్కటి అమలు కాలేదు. రెండవది, తనకు కొంత ఇబ్బందుల వల్ల సరైనటువంటి పరిపాలన అందించలేనటువంటి సందర్భం ఎదుర్కొన్నది. అది జగమెరిగిన సత్యం. అది ఇందులో భాగంగా ఏమైంది, వినోద్ గెలవడం వల్ల ఏం జరిగింది అంటే మండలానికో ఎమ్మెల్యే అని చెప్పేసి రీసెంట్గా అన్ని పత్రికలలో అన్ని వార్తా కథనాలు రావడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క దగ్గర పెట్టుకొని ఆ మండలాన్ని వారే శాసించాలి. దరిద్రంగా నెన్నెల మండల కేంద్రంలో కూడా ఆ కోవకే రావడం అనేది కొంచెం బాధాకరమైనటువంటి విషయం. అంటే నెన్నెల మండల కేంద్రంలో ఒక్కరే ఆధిపత్యం చెలాయించాలనేది ఎప్పుడు లేదు. కానీ 2023 ఎన్నికలలో వినోద్ గారు గెలిచిన తర్వాతనే దాన్ని గుప్పిట్లకు తెచ్చుకోవాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది వారి వల్ల అయ్యే పని కాదు, అది కాని పని, అది కల కలలాగానే మిగులుతుంది కానీ అది ఎప్పుడు కాదు. కేవలం వేమనపల్లి, కన్నెపల్లి, భీమిని మండలాలలో కొంత అది పూర్వం నుండి కొంత ఆధిపత్యం, అగ్రవర్ణాల ఆధిపత్యం నడుస్తూ వస్తుంది. అది కూడా కాస్త రాను రాను కొంత తగ్గుతుంది. సో ప్రధానంగా నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాను అంటే స్థానికంగా ఉన్న వాళ్లకు, రూరల్ ఏరియాలకు ఉన్న వాళ్లకు ఈ బాధలు అర్థమవుతాయి. ప్రధానంగా మనము డెవలప్మెంట్ కావాలి అంటే, మన గ్రామాల అభివృద్ధి కావాలి అంటే ఫస్ట్ ప్రభుత్వాలు మనకు చేయాల్సింది రోడ్డు. కొంత స్థానికంగా ఉన్నటువంటి దాంట్లో సీసీ రోడ్లు కొంత వేసి కొంత మెరుగైంది. ఆ తర్వాత విద్య, ఉచితంగా విద్య కావాలని చెప్పేసి ఏదేదో చెప్పింది కానీ పూర్తిగా అమలు కావట్లేదు. ఇంకా చాలా లక్షల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. ఇకపోతే వైద్యం, అసలు వైద్యం బెల్లంపల్లి 100 పడకల ఆసుపత్రి ఉన్నట్లే కానీ జ్వరం వస్తే కూడా అక్కడ అసలు కొంచెం ఎక్కువగా జ్వరం వచ్చేది ఉంటే తీసుకోరు, డైరెక్ట్ మంచాలకో లేకుంటే కరీంనగర్కో వరంగల్కో పంపిస్తారు. ఈ స్టోరీ ఎందుకు ఎంత చెప్తుందా అంటే బెల్లంపల్లి మండల కేంద్రం నుంచి కొన్ని మండలాలకు కనెక్టివిటీ లేక అసలు వేమనపల్లి మండలానికి బెల్లంపల్లి నియోజకవర్గం నుండి కనీసం వెళ్లే ప్రధాన దారి కూడా లేడు. అక్కడ పెత్తనం చేసినటువంటి నాయకులను నేను ప్రశ్నిస్తా ఉన్నా, 20 సంవత్సరాల నుంచి మీరు రాజకీయం చేస్తా ఉన్నారు, ఎందుకు అక్కడ ఆ రోడ్డుని కావాలని చెప్పేసి డిమాండ్ చేయడమో లేకుంటే దానికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించినటువంటి వారితో మాట్లాడి అక్కడ రోడ్డు ఎందుకు వేయలేదని చెప్పేసి మాట్లాడుతాను. కనీసం మీకు రోడ్డు వేయాలన్న ఇంగిత జ్ఞానం అన్నా ఉన్నదా లేదా అని అడుగుతా ఉన్నా. కనీసం అక్కడ ఉన్నటువంటి యువత, ప్రజలు కూడా ఈ విషయాన్ని ఎప్పుడు కూడా లేవనెత్తలేకపోతున్నారు. అసలు వేమనపల్లి మండలం డిఫరెంట్ రాజకీయాలు ఉన్నాయి. అది మనం ఈ సందర్భంగా ఒక 20 రోజుల నుంచి చూస్తా ఉన్నాం. అది రాష్ట్ర స్థాయి అంశంగా మారింది. ఇక మరొక వైపు కన్నెపల్లి మండల కేంద్రంలో అయితే మొన్నటిదాకా ఆసుపత్రి లేదు, ఇప్పుడు కడతా ఉన్నారు ప్రాథమిక ఆసుపత్రి.
ఆ రోడ్డు అయితే బాగలేదు. అక్కడ కొంతమంది ఉన్నారు, చెప్పుకోవడమే తప్ప కనీసం ఆ రోడ్డు ఎట్లుంది, తాళ్ళ రెబ్బెన కాడ నుంచి మొదలుకొని ముత్తాపూర్ కన్నెపల్లి వరకు ఆ రోడ్డు ఎట్లుంది అనేటువంటి కళ్ళు కనబడుతుందా లేదా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు అర్థమవుతలేదు. ఎందుకు మరి ఈ దృష్టికి తీసుకోపోలేకపోతున్నారు? ఇక మరికొన్ని గ్రామాలకు రోడ్లు లేవు, ఇబ్బంది పడతా ఉన్నారు. రెండవది, ప్రధానంగా 23 ఎన్నికలలో దుర్గం చిన్నయ్యను ఓడగట్టి వినోద్ని గెలిపించుకునేటువంటి రెండు కారణాలు: ప్రభుత్వం పైన వ్యతిరేకత రావడము, చిన్నయ్య గారి పైన ప్రత్యేకంగా కొంత ఏదో పర్సనల్ విషయాలలో వ్యతిరేకత రావడము, మూడవది వినోద్కు డబ్బులు బాగా ఉన్నాయి, లేక మంత్రిగా చేసి పనిచేసినటువంటి అనుభవం ఉంది, బెల్లంపల్లిని ఏదో ఉద్ధరిస్తారు అని చెప్పేసి చేసేది. కానీ ఆయన గతంలో చేయలేదు, ఇప్పుడు కూడా చేయట్లేదు. ఇప్పటికి చేయకపోగా తను మండలానికో వ్యక్తిని పెట్టుకొని శాసించి తను కనీసం హైదరాబాద్ ప్రాంతానికే అయిండు, ఒట్టేసిండు, వాళ్ళ బిడ్డ మీద ప్రమాణం చేసిండు, అదంతా ఒక కట్టు కథలాగా అయిపోయింది, ఏదో అయిపోయింది, జరిగింది. ఒక బెల్లంపల్లి గడ్డం వినోద్ గారికి నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసే విషయం, పేద ప్రజల తరపు నుంచి రిక్వెస్ట్ చేసే విషయం ఏంటిదంటే, ఈ 7 మండలాలలో విద్య వైద్యం లేక అనేక మంది విద్యార్థులకు ఇటు ప్రజలకు అనారోగ్యం బారిన పడేది ఉంటే చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. కనీసం అంబులెన్స్ లేనటువంటి పరిస్థితి ఉన్నది. 2-3 అంబులెన్స్లే బెల్లంపల్లి నియోజకవర్గానికి ఉన్నట్లుగా తెలుస్తా ఉన్నది. ఇప్పుడు ఏదైనా అనారోగ్యం అయ్యేది ఉంటే అది భీమి నుంచి కావచ్చు, కన్నెపల్లి నుంచి, బెల్లంపల్లి నుంచి వచ్చేంత వరకు చాలా ఇబ్బంది అవుతుంది. మీరు దేశంలో 8వ 9వ స్థానంలో ఆర్థికంగా ఉన్నారు అని చెప్పి సర్వేలు చెప్తా ఉన్నాయి. మీ ఎన్నికల అఫిడవిట్ కంటే ముందు అనేక వార్తాపత్రికలలో మీ గురించి రావడం జరిగింది. అంత డబ్బు ఉండి ఒక బెల్లంపల్లి నియోజకవర్గం ఒక ఎస్సీ రిజర్వ్డ్ అయి ఉండి ఒక పేద బడుగు బలహీన ప్రజలు ఉంటారు అక్కడ. కనీసం 2 సార్ల ఎమ్మెల్యే అయినా ఒకసారి మినిస్టర్ అయినా కనీసం నీ పేద ప్రజలకు ఒక అంబులెన్స్ అయినా కొనియాలి అనేటువంటి ఆలోచన మీకు ఎందుకు రాలేదు నాకు అర్థం కాలేదు. అంత డబ్బు సంపాదించిండ్రు, అంత స్థాయికి వెళ్ళిండ్రు, మీ పేరు చెప్పుకొని దందాలు చేస్తా ఉన్నారు, మీరు చెప్పుకొని మండలాలలో దాదాగిరి చేస్తా ఉన్నారు, గుండాగిరి చేస్తా ఉన్నారు, రౌడీజం చేస్తా ఉన్నారు అనేటువంటి విషయం ఇది స్టేట్ హైకమాండ్ వరకు వెళ్ళింది, అది ఢిల్లీ దాకా కూడా పోయిందన్న విషయం మీకు తెలుసు. ఆ విషయం కనీసం ఒక మానవత్వత దృక్పథంతో ఆలోచించి కనీసం మీ ద్వారా మండలానికి ఒక అంబులెన్స్ అయినా కొనిచ్చేది ఉంటే ఆ పేద ప్రజలకు ఎమ్మెల్యే హోదా కాకపోయినా కూడా దేశంలో మీరు ఒక 9వ 10వ స్థానంలో ఉన్నందుకైనా, ఒక రిజర్వేషన్ స్థానాలల్లో మీరు 2 సార్లు ఎమ్మెల్యే మంత్రి అయినందుకు, అంత డబ్బు వెనుకబడిన తరగతుల నుండి మీరు డబ్బు సంపాదించి ఆ స్థాయిలో ఉన్నందుకు కనీసం పే బ్యాక్ టు the సొసైటీలో భాగంగా మీకు కొంచెం అన్నా ఏదన్నా అనిపిస్తే ఒక 7 అంబులెన్స్లు ఏదైతే ఉన్నాయో అట్లాంటి అంబులెన్స్లు కొనిస్తే కనీసం మండల కేంద్రాలకు, ఒక్కొక్క మండల కేంద్రం నుంచి బెల్లంపల్లి నియోజకవర్గానికి 15 నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అంబులెన్స్ ఉంది. ఒక వేమనపల్లి మాత్రమే అది డిస్టెన్స్ చాలా ఎక్కువగా ఉంది. కనీసం ఇప్పటికి కూడా మరి ముత్తాపూర్ నుంచి మొదలుకొని బుయ్యారం, జిల్లెడ, నాగారం నుంచి వేమనపల్లికి వెళ్ళేటువంటి ప్రాంతానికి రోడ్డు లేక ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ రోడ్డు విషయం పైన ఈ 2 పనులు చేయండి.
ఈ మీ పదవీ కాలం అయిపోయేంత వరకు మండలానికి ఒక కాలేజ్ అన్నారు, అది కలగానే మిగిలింది. అది ఇంకా వైద్యం అన్నారు, అదంతా కలగానే మిగిలింది. కానీ కనీసం వారికి ఏమన్నా అయితే ఆ అంబులెన్స్ అయితేనైనా ప్రధానంగా ఉన్నటువంటి మంచిర్యాలకో, బెల్లంపల్లికో, లేదా చెన్నూరుకో, లేదా కరీంనగర్, వరంగల్, హైదరాబాద్కో వెళ్ళేటువంటి ఒక ఉంటది. కాబట్టి కనీసం మీ నాన్న జ్ఞాపకార్థంగానన్నా ఒక 7 అంబులెన్స్లు మీరు ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే పేద ప్రజలకు సమయానికి రావట్లేదు. మినిమం ఒక 108 కాల్ చేసేది ఉంటే కనీసం 1 అవర్ నుంచి 1.5 అవర్ పడుతుంది. అది ఆ రోడ్లు బాగలేకపోవడం ఒకటి, అంబులెన్స్లు తక్కువ ఉండడము, సిబ్బంది తక్కువ ఉండడం. కనీసం దీనిపైన దృష్టి పెట్టండి. వేల కోట్ల రూపాయలు బడ్జెట్ వృధా చేసేదానికన్నా ఎన్నికలలో మీరు 10 కోట్లు 20 కోట్లు పెట్టాలని చెప్పేసి మీ ప్రత్యర్థులు మీకేదైతే కొంతమంది సానుకూలంగా మీ వైపు ఉన్న వాళ్ళు కూడా ఎన్ఆర్ఐలు కూడా 2.5 కోట్లు పెట్టిందని చెప్పేసి మరి ఆ ప్రత్యర్థిని ఓడించడం కోసం 2.5 కోట్లు తను సొంతంగా పెట్టాడు అనేటువంటి ఒక వార్త అయితే తను స్వయంగా బెల్లంపల్లి పబ్లిక్ గ్రూప్ లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఆ 2.5 కోట్లు కనీసం పేద ప్రజల విద్యా వైద్యం పైన ఖర్చు పెట్టేది ఉంటే ఒక జనరేషన్ బాగుపడేది, కొంతమంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం. ఈ ప్రాంతంలో ఎక్కువగా వెనుకబడిన వాళ్ళే ఉన్నారు, గిరిజనులు, మరి మన వెనుకబడిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి కనీసం వారికి ఒక అంబులెన్స్ ని డొనేట్ చేయాలి. మీ నాన్న జ్ఞాపకార్థంగా మీ నాన్న చేసినటువంటి సేవలు చెప్పుకొని ఇప్పటికీ మీరు పెద్దపల్లి పార్లమెంట్ నుంచి మరి మీ ఏదైతే మీ తమ్ముడు గారి కుమారుడు పెద్దపల్లి పార్లమెంట్ ఉన్నారు, మరి వంశీ గారికి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటు మినిస్టర్ గా ఉన్నారు చందూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వివేక్ గారిని కావచ్చు, బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గడ్డం వినోద్ గారికి కావచ్చు, మీ ముగ్గురికి చెప్తా ఉన్నాం, కనీసం మీరు మనిషి ఒక 50 లక్షలు ఇచ్చిన కోటిన్నర తోటి మరి మంచి అంబులెన్స్లు ఏర్పాటు చేసుకొని కాపాడిన వాళ్ళు అవుతారు. అవసరమైతే ప్రభుత్వం ఫండ్ ఇస్తారా, లేదా మీ ప్రత్యేకంగా ఎన్నికల కోసం ఖర్చు పెట్టిన దాంట్లో కనీసం 1% ఖర్చు పెట్టి ఒక కనీసం 7 మండలాలకు 7 అంబులెన్సులు మీ ద్వారా ప్రదానం చేయాలని డిమాండ్ చేయడం కోసం మాట్లాడుతా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మీరు సౌమ్యులు, మీరు అర్థం చేసుకుంటున్నటువంటి ఉద్దేశం నాకుంది. కానీ మీ కింద పనిచేసేటువంటి 7 మండలాలకు సంబంధించిన నాయకులు ఇలాంటి విషయాలు మీ సమాచారం మీ దగ్గర రాక ఇక మీ పిఏల భాగవతం అయితే ఈ ప్రపంచానికి తెలియని విషయం కాదు, ఇట్లా చాలా జరుగుతుంది అని చెప్పేసి అనేక రకాలుగా ప్రజలు మాట్లాడుకుంటున్నా ఉన్నారు. కనీసం రేపటి రోజున మీ యొక్క పలానా ఎమ్మెల్యే ఏం చేసిండు అంటే ఇవి చేసిండు అని చెప్పుకోవడానికన్నా ఈ రోడ్డు ఏదైతే ఉన్నదో దానిని చేసి అంబులెన్స్లు ప్రదానం చేయాలని చెప్పేసి ప్రధానంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నా. ప్రజలు ఇలాంటి కావాలని కోరుకుంటా ఉన్నారు. రానటువంటి రోజుల్లో మంచి యువ నాయకుడిని ఎన్నుకోండి. డబ్బున్నది అనేటువంటి కోణంలో ఆలోచించిన వినోద్ ఎన్నుకున్నారు. గతంలో తెలంగాణ రాష్ట్రం నుంచి మరి టీఆర్ఎస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి టికెట్ వచ్చిన చిన్నయ్యని చూసిండ్రు. ఒక మంచి యువకుడిని ఎన్నుకునేది ఉంటే భవిష్యత్తు ఉంటది. కానీ డబ్బు కోసం చూసుకునేది ఉంటే ఇవాళ బెల్లంపల్లి ప్రజల పరిస్థితి గాల్లో దీపం పెట్టి దేవుడు అన్నట్లు విధంగా ఉంది. కాబట్టి కనీసం ఆలోచించండి. యువకులు మద్యానికి, ఇంకా రైతులు, ఇంకా ప్రజలు ఓట్ల నోటు కోసము, ఇంకా దేనికోసం ఆలోచించి సాధించేది ఏం లేదు. మనం ఏదైతే ఏ రోజైతే ఒక ఆశించి మనం ఇది చేస్తామో అది తిప్పి మనకు మళ్ళీ మనకే మళ్ళీ వస్తుంది. ఓటుకు నోటు తీసుకోకుండా ఆలోచన చేయండి. మన కోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి ఎంతో ఇబ్బందులు పడ్డారు. ఇలాంటి వారి కోసము ఓటు తీసుకొచ్చామా, ఇలాంటి వారి కోసం రిజర్వేషన్ తీసుకొచ్చామా, ఇలాంటి వారి కోసము ఇవన్నీ చేశామా అని అనేక సామాజిక మాధ్యమాలు మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇలాంటి పనికొచ్చే ఒక నాలుగు విషయాలని ప్రతి ఒక్కరు కూడా దీని కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి దీన్ని ఎక్కువగా షేర్ చేసి ఎమ్మెల్యే దృష్టికి లేదా సీఎం దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా అయితే నేను కోరడం అయితా ఉంది. Thank you, ధన్యవాదాలు.